హాయ్, హలో, నమస్తే అండి. మీ కవిత, kethireddyvlogs. ఈరోజు ఒక టెంపుల్ తో మేము ముందుకు వచ్చా అండి. నల్గొండలో ఆన్వెశ్వరమ్మ గుట్ట అండి. ఇది చాలా పురాతనమైనదండి. మనం ఒక టాస్క్ ఇది, మనం ఈ గుట్ట ఎక్కాలంటే కూడా ఎందుకు చెప్తున్నా అంటే చాలా ఎత్తులో ఉంటదండి. ఆ గుట్టకి దారి కూడా లేదండి మనకి. ఇది 11-12 శతాబ్దం నాటి టెంపుల్ అండి. మనకి పైన చాలా ఎత్తైన కొండ మీద ఉంటదండి. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నామండి. నల్లగొండలో మనం ఇక్కడ యూటర్న్ తీసుకున్నా అండి. మనకి ఇది ఎలా అంటే బైపాస్ అండి ఈ రోడ్డు. ఇది ఈ సాక్షి ఆఫీస్ ఆపోజిట్ లో ఉంటదండి. ఇది మనకి వెళ్ళే రూట్ లో ఇదంతా బైపాస్. మనం వెళ్ళే టెంపుల్ ఆన్వెశ్వరమ్మ గుట్ట అంటారు దాన్ని. అసలు చాలా మహిమాన్వితమైనదండి. చాలా మంది వెళ్తూ ఉంటారు. కాకపోతే దానికి సరైన దారి లేదండి మనకి. అంటే దారి మీన్స్ అంటే మనకు ఎక్కడం అనేది మెట్లు లేకుండా గుట్టలాగా అంటే మనం ఎక్కుతూ ఉండాలండి దాన్ని, అంతే. చాలా అద్భుతంగా ఉంటది మనకు. ఆ కాలంలో రాజులకి సంబంధించిన గుడి అండి. మనకి చాలా అద్భుతంగా ఉందండి. ఒక కొండ మీద అసలు స్వామి వెలవడము అదంతా చూస్తే చాలా అద్భుతంగా ఉందండి. మేము ఆ టెంపుల్ కి వెళ్ళే దారి అండి ఇది. ఎంఎన్ఆర్ కన్వెన్షన్ ని దాటేసుకొని వెళ్ళాలండి మనం ఇదంతా రూట్. మనకి ఇక్కడ సాక్షి ఆఫీస్ ఉంటది, దాని ఆపోజిట్ లో 1 కిలోమీటర్ అట్లా లోపలికి వెళ్ళాలండి మనం. ఇది లోపలికి వెళ్తూ ఉంటే వస్తదండి గుడి. మనం అక్కడ కారు కింద బండి ఏదైనా సరే అక్కడ కింద పార్క్ చేసుకొని మనము పైకి ఎక్కాలండి. గుట్ట ఎక్కేది కూడా మీకు ఎలా ఎక్కాలి ఏంటి అనేది కూడా చూపిస్తా అండి. ఇక్కడ సాక్షి వరిస దాబా అని కూడా ఉందండి. మీకు నిధి పీవీసీ ఇండస్ట్రీ అని కూడా ఉందండి. మనము దీని కింది నుంచి వెళ్ళాలండి. ఇగో ఇక్కడ కాళికా దేవి గృహ శివశంకర్ దేవాలయం అటు నుంచి కూడా వెళ్ళొచ్చు, ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది రోడ్డు బాగుందని ఇలా తీసుకెళ్తున్నాండి. మనకు నిధి పీవీసీ పైపులు అని ఆర్చ్ ఉందండి. దాని కింది నుంచి ఈ రోడ్డు వెళ్తున్నాండి నేను. మనకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి గుట్ట. ఆ పైన ఆ పైకి ఎక్కాలండి మనం. ఇంకా ఉంటది, చాలా ఎత్తులో ఉంటది. మనం అక్కడికి వెళ్ళిన దాకా అసలు అర్థం కాదు ఆ గుట్ట అనేది. ఇదంతా దానికి సంబంధించిన రోడ్డు అండి. మనం వెళ్ళే రోడ్డు ఇది. మనం ఆ గుట్టకి వెళ్ళాలంటే రోడ్డు. ఒక వెంచర్ కూడా చేశారండి. మనం ఈ ఆన్వెశ్వరమ్మ గుట్టకి వెళ్ళే దారిలో ఈ వెంచర్ కూడా ఒకటి చేసి వర్క్ నడుస్తుంది. కానీ ఇక్కడికి రావాలి అంటే మన ఓన్ వెహికల్ అన్న ఉండాలి, మనకి ఏదైనా కొంచెం సపోర్ట్ అండి. ఓకే అండి, మనము ఇంకా దారి దగ్గరికి వచ్చేసాము. చూడండి, ఇలా మనకు పచ్చని చెట్లు, ఈ చెట్ల మధ్యలో నుంచి దారి ఉందండి మనకు ఇక్కడ.
గుట్ట ఎక్కడము ఇప్పుడు ఒక టాస్క్. ఎంత బాగుంటదంటే ఎక్కుతున్నంతసేపు చాలా హ్యాపీనెస్ అండి నాకు. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వెళ్ళొచ్చాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఇంత చికెన్ గున్యా వచ్చి కాళ్ళు పెయిన్ ఉన్నా కూడా నేను ఎక్కి రాగలిగిన అంటే చాలా అద్భుతంగా అనిపించింది అండి. ఇగో ఇటు అండి మనకి దారి. అసలు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం ఈ అద్భుతంలో ఈ పైకి వెళ్తున్నామండి. గుట్ట చూడండి, అన్ని జెండాలు పాతి ఉన్నాయి. మనం ఆ దారిలో పైకెక్కాలండి. చూడండి ఎంత ఎత్తులో ఉందో గుట్ట మనకి. ఆ గుట్టని మనము ఇప్పుడు ఎక్కాలండి. అసలు ఎలా ఎక్కుతామో అనుకుంటాం కానీ మనకు దేవుడు ఖచ్చితంగా శక్తి ఇస్తాడండి. శక్తితో ఎవరమైనా ఎక్కగలుగుతామండి. ఎక్కలేము అనేది ఉండదండి, ఖచ్చితంగా ఎక్కుతాం మనం ఆ గుట్టని. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs. ఈ రోజు ఒక టెంపుల్ తో మీ ముందుకు వచ్చా అండి. చాలా పురాతనమైన టెంపుల్ అండి. ఈ పైన గుట్ట ఉంది కదండి, నేను ఇలా ఎలా ఎక్కాలి దారి అదంతా చూపిస్తా అండి మీకు ఒకసారి చూద్దాం. ఓకే అండి, మనం స్టార్ట్ చేద్దాం ఇది ఎక్కడము. చూడండి ఎలా ఉందో. అసలు నేను అంతకు ముందు వచ్చినప్పుడు ఇలా లేదండి దారి, మొత్తం రాళ్ళు కంప చెట్లు అలా ఉండే. ఇప్పుడు వీళ్ళు రెగ్యులర్ గా వస్తున్నారు కదా, ఈ గుడిని చిన్న చిన్నగా ఇదంతా జేసీబీ పెట్టి ఇది మొత్తం క్లీన్ చేయించారండి.
జాగ్రత్తగా మనకి
చూసుకొని ఎక్కుతూ ఉండాలండి. మనకి ఇవి అంతా చెక్కిచ్చి క్లీన్ చేసిరండి అంతా మనకి దారి. మనం ఇట్లనే ఎక్కాలి, ఎక్కుతూ ఉండాలి. చూడండి మనకు మొత్తం చెట్లు బండరాలు ఇవే ఉన్నాయండి. ఆయాసం వస్తుంది ఎక్కుతుంటే. చూడండి మనకి పచ్చని పంట పొలాలు కూడా ఉన్నాయి చూడండి. మనం ఎక్కుతున్న కొద్దీ మొత్తం కనిపిస్తున్నాయి చూడండి. ఇట్లా బండలు మనకి ఇలా పట్టుకొని మనం ఇలా జాగ్రత్తగా ఎక్కాలండి. ఇట్లా ఎక్కుతూ వెళ్ళాలి. ఇక గుట్టెమ్మటే బత్తాయి తోట అవి కూడా ఉన్నాయి చూడండి. అన్ని తోటలు ఇట్లా బాగున్నాయండి మనకి. ఇలా ఎక్కుతూ వెళ్తుంటాం కదండి. అలా కాకుండా మన నల్గొండలో ఉన్న ఈ టెంపుల్ ని దర్శించుకుందామండి. మేము అంతకుముందు వచ్చిన 2 to 3 times ఈ తాడు లేదండి. ఈ తాడుని ఈ మధ్య కట్టారు. ఎందుకు అంటే ఎవరన్నా పడిపోకుండా ఇలా పట్టుకొని కూడా ఈజీగా ఎక్కడం కోసం పెట్టిరండి తాడుని. ఇలా కూడా మనం ఒకవేళ అసలు యాజ్ ఊరికే ఎక్కొచ్చు, అంత భయపడే వాళ్ళకి ఇట్లా ఈ తాడుని కూడా అరేంజ్ చేశారండి.
మనకైతే అవసరం లేదు ఈ తాడు, నేను అది తాడు లేకుండానే ఎక్కిన, మీకు అది చూపించడం కోసం పట్టుకున్నా. ఓకే అండి, అలా ఎక్కలేనప్పుడు ఇలా కూర్చొని కూడా ఎక్కొచ్చు మనం. ఇక్కడ ఏదైనా స్కిడ్ అవుతుందని తాడుని ఇలా కట్టారండి. మనం అప్పుడు బేస్ చేసుకుని ఈజీగా కూడా ఎక్కగలుగుతాం కదా ఈ తాడుని సహాయంతో. చిన్నగా ఉన్నప్పుడు నేనైతే తినేదండి ఇవి బల్స్ పండ్లు అండి, మస్తు ఉండేదండి. మా అమ్మమ్మ వాళ్ళ బావి దగ్గర చెట్లు ఉండేవి గుట్ట మీద, అవి చిన్నప్పుడు తినేదండి. అవి బల్స్ పండ్ల చెట్టు అది. ఈ మెట్లని అద్భుతంగా చేసిరండి. ఇంకా ఓకే అండి, మనం ఆల్మోస్ట్ సగం ఎక్కామా ఏమో అనుకుంటా, ఇంకా సగం ఉందండి దారి. చూడండి మనకి సీతాఫల చెట్లు ఉన్నాయి, వేప చెట్లు, ఎంత చక్కగా ఎంత బాగుందో అండి. ఇంకా కొంచెం మార్నింగ్ 5:30 6 ఆ టైంలో ఎక్కితే మనం ఎక్కువ ట్రెక్కింగ్ అని ఎక్కుతుంటారు కదండి, అట్లా కూడా ఇది ఎక్కొచ్చండి మనం. సీతాఫల చెట్లు చూడండి, అంతకుముందు వచ్చినప్పుడు వీటికి కాయలు ఉన్నాయండి, నేను తెంపుకొని వెళ్ళిన. ఇట్లా మొత్తం ఈ గుట్టలే ఉంటాయండి, ఈ రాళ్ళు ఈ బండల నుంచి ఇట్లా వెళ్తూ ఉండాలండి మనము. పైన 2-3 కోనేర్లు ఉన్నాయండి. మళ్ళీ ఈ గుట్ట మీద ఇంత ఎత్తు గుట్ట ఉంది కదా, ఈ గుట్ట మీద 2-3 కోనేర్లు ఉన్నాయండి మనకి. ఇవి మనం ఇస్తార్లు కుట్టుకుంటాం కండి, ఆ చెట్టు అండి ఇది మోదుగ చెట్టు. ఇస్తార్లు కుట్టుకుంటాం కదా మనము. ఇప్పుడంటే మనకి ఆ ప్లేట్స్ వచ్చాయి కానీ అంతకు ముందు అయితే మనము ఇస్తరాకులు వాటిలోనే తినేదండి. మోదుగాకులు కిలోమీటర్ అంతా మనకి ప్లెయిన్ గా ఉందండి. హాఫ్ కిలోమీటర్ కూడా అన్నారేమో, ఒక 200-300 మీటర్స్ ఉండొచ్చు. అంతవరకు కొంచెం ప్లెయిన్ గా ఉందండి గుట్ట మీద. చెప్పులు కూడా లేవు చూడండి, చెప్పులు లేకుండా ఎక్కుతున్నాం ఈ గుట్ట మీదకి. మనకి ఇక్కడ కూడా కొంచెం ప్లెయిన్ గా ఉంది చూడండి మనకి. ఇలా ఇట్లా ఉంటే ఎంత దూరమైనా ఎక్కొచ్చండి. ఇందాక మనం స్టార్టింగ్ ఎక్కినాం చూడండి, అది చూస్తేనే కొంచెం అట్లా అనిపించింది, కానీ ఎక్కుతుంటే మనకి ఏం అనిపించట్లేదండి, మంచిగా అనిపించింది. కాకపోతే కొంచెం తెత్తెక్కుతున్నాం కదా, లైట్గా అలిపిరి వస్తుంది అంతే. చెట్లు చూస్తుంటే రేగి పళ్ళు కూడా ఉన్నాయండి, రేగి చెట్లు కూడా ఉన్నాయి అక్కడక్కడ. మనం దగ్గరకు వచ్చామండి, కనిపిస్తుంది కదా అదే గుట్ట అండి మనకి గుడి. ఇప్పుడు ఈ బండల మించి వెళ్ళాలండి మనం. ఇక్కడ ఒక కోనేరు ఉంటది, ఇది ఒక చిన్న కోనేరు అండి. మేము అంతకుముందు వచ్చినప్పుడు ఇక్కడ దీపాలు వదిలే, మేము వచ్చిన రోజు దీపాలు వదిలినా తామర ఆకులు ఉన్నాయి చూడండి.
ఇది ఇంకోటి అండి.
మేము తామర పూలు అవన్నీ ఉన్నాయి, మంచిగా దీపాలు వదిలినాం దీంట్లో. అసలు ఇంత ఎంత ఎత్తులోకి ఎక్కినాం కదా, ఎక్కినా కొద్దీ ఈ బండ చూడండి ఇలా చదునుగా ఉంది మనకి. అసలు చూడండి ఎంత, నాకైతే అసలు చాలా యాంగ్జైటీ హ్యాపీగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే చూడండి అసలు ఎంత హైట్ లో ఉన్నామో అవన్నీ ఇందాక చూస్తే కొంచెమే దూరంలో ఉన్నట్టుంది, ఇప్పుడు ఎంత దూరంలో ఉన్నాయి చూడండి ఆ పంట పొలాలు అవన్నీ, తోట అవన్నీ చూడండి ఎంత హ్యాపీగా ఉందో అసలు. ఓకే అండి, మనం మొత్తం పైకి ఎక్కేసాం. అసలు గుట్ట చూడండి, గాలి ఎంత అద్భుతంగా ఉందంటే అసలు సూపర్ ఉందండి క్లైమేట్ అయితే, అసలు చాలా బాగుంది మనకి. ఇక్కడ మనకి పైకి వచ్చేసాం గుడి మీదకి. మనకి ఇక్కడ రాసిన శాసనం కూడా ఉందండి, ఫస్ట్ అది చూద్దాం మనం రండి. శాసనం చూశాక మీరే ఆశ్చర్యపోతారు. ఇక్కడ ఇంకోండి, దీనికి సంబంధించిన శాసనం అండి మనకు అప్పట్లో రాసింది. ఇదంతా, ఇది మొత్తం ఇది మనకి ఇక్కడ శాసనం అది రాసింది చూపించాం కదండి. అలాగే ఆ టైంలో ఇక్కడ ప్రతిష్ఠించిన విగ్రహం అండి, ఆ కాలంలో రాజులు ప్రతిష్ఠించిన ఆ కాకతీయుల కాలం నాటి విగ్రహం అండి. మనకు 11వ శతాబ్దం కాలం నాటి విగ్రహం అండి ఇది. చూడండి చెక్కు చెదరకుండా ఉంది ఈ కట్టడము, ఇదంతా కూడా అప్పటిదే అండి, ఇది కొత్తగా అసలు ఏమీ పెట్టింది కాదండి. మనము ఆ రోజుల నుంచి ఈ రోజు వరకు కూడా మనకు అన్ని వందల శతాబ్దం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా స్వామి వారు కొంచెం కూడా మనకి చెక్కు చెదరకుండా ఎలా దర్శనం ఇచ్చారో చూడండి. కొండ మీద మనకి ఓం నమ శివాయ. ఇక్కడ ఇంకో కోనేరు ఉంది చూడండి, ఇంకా అవతలి కొంచెం కిందికి కూడా ఇంకో కోనేరు ఉందండి. ఇక్కడ ఇంకొకటి కూడా చూడండి, ఆ కాలంలో రాసిన శాసనం దండి ఇది. స్వామి వారి పాదాలండి మనకి. ఇంకా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చూడండి, ఆ కాలంలో లిపిలో రాసిన శాసనం అండి ఇది. మనం ఇది కొత్తగా క్రియేట్ చేసింది కాదు, ఇప్పుడు రాసింది కాదండి, అప్పటి కాలం నాటిదండి ఇది. మనకి పాదుకలు చూడండి స్వామివారు. ఇది ఇంకొక కోనేరు అండి మనకి. మనం దీపాలు వదులుదాం ఇప్పుడు స్వామివారి దగ్గర కోనేట్లో. చూడండి గుట్ట మీద ఎంత బాగుందో మనకి. నమస్తే అండి, ఈ గుట్ట మీదకి మీరు ఎప్పుడు వస్తున్నారా తరచుగా, లేకపోతే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గుట్ట మీదకి వస్తున్నారా, ఆన్వెశ్వరమ్మ గుట్ట మీదకి శివాలయంకి?
మేము సుమారుగా ఒక 40 ఏళ్ళ నుంచి ఇక్కడ మాకు తెలిసిన ఊహ తెలిసినప్పటి నుంచి ఒక 40 ఏళ్ళ నుంచి ఇక్కడ శివుడు ఉన్నాడని తెలుసు. కానీ కాకపోతే అప్పుడు మాకు ఈ యొక్క శివుణ్ణి పూజించుకోవాలి ఇలా అనే ఒక అవగాహన లేక అప్పటి మేము చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ తిరిగిన వాళ్ళం.
ఓకే, అంటే మీ ఊరు ఇక్కడ బేసిక్ పక్కన?
ఇక్కడ మాది ఇక్కడ పక్కన ఆర్జలబాయి.
ఓకే.
చిన్నప్పటి నుంచి మేము ఇక్కడనే ఉండేవాళ్ళం. అయితే వస్తూ మేము ఆవులను ఇట్లా కొట్టుకొచ్చినప్పుడు కూడా ఈ గుట్ట మీదకి వచ్చి ఇక్కడ గుండం కోనేరు ఉండేది.
కోనేరు వాటర్
కోనేరులో మేము భోజనం ఇక్కడ చేసేది అప్పట్లో చిన్నప్పుడు.
అప్పట్లో చిన్నగా ఉన్నప్పుడు.
ఇక్కడ భోజనం చేసి మామూలుగా వర్షం వచ్చినప్పుడు దీని కింద నిలబడేవాళ్ళం అప్పుడు.
ఆహా,
అంటే అప్పట్లో కూడా అంటే అప్పుడు మాకు మెచ్యూరిటీ లేనప్పటి నుంచి కూడా మేము చూస్తున్నాం. ఇది ఇప్పుడు కాదు, మా తెలిసినటువంటి పెద్దలు మనకంటే 3 తరాల పెద్దలకు కూడా ఇక్కడ ఈ ఆన్వెశ్వరమ్మ గుట్ట పైన ఒక శివుడు ఉన్నాడు అనేది ఫస్ట్ నుంచి ఆన్వెశ్వరమ్మ దేవస్థానం అనేది పురాతనంలో ఉన్నది.
ఫస్ట్ నుంచి కూడా ఈ గుట్టకి పేరు కూడా ఆన్వెశ్వరమ్మ గుట్టేనా? ఓకే.
ఇక్కడ మానసిక స్థితి లేని వాళ్ళు ఎంతో మంది మాకు తెలిసి కూడా మేము ఇక్కడ తిరుగుతుంటే పైకి వచ్చి ఇక్కడ పూజ చేసుకొని వాళ్ళని తీసుకొచ్చి పూజ చేసుకొని పోతే ఒక 3 సార్లు వచ్చిపోతే వాళ్ళు ప్రశాంతంగా ఉండి మళ్ళీ వాళ్ళ మానసిక స్థితి నుంచి మంచి మంచి స్థితికి వచ్చి పోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
ఓకే.
కాకపోతే అప్పుడు అంత వెలుగులోకి రాకపోవడం, అంత ప్రసిద్ధి చెందకపోవడం, ఇక ఇక్కడ పట్టించుకునే వాళ్ళు కొంత లేకపోవడం వల్ల దేవుడు అక్కడనే ఆయన
ప్రతిష్ఠించబడ్డారా? ఇది స్వయంభూనా?
ప్రతిష్ఠింపబడింది. అంటే ఇది మాకు చెప్పిన వాళ్ళు ఏంటంటే అప్పుడు కాకతీయ పరిపాలన ఉన్నప్పుడు మన ఛాయ సోమేశ్వర ఆలయం ఎప్పుడైతే నిర్మించారో ఆ టైంలో ఇక్కడ ఈ యొక్క ప్రతిమని ప్రతిష్ఠించినటువంటి అప్పుడు రాజుల కాలంలో.
ఓకే, ప్రతిష్ఠించి
దీనిపైన కూడా ఇంకా వెనక అప్పుడు రాజులు నిర్మించినటువంటి కోట ఉంటుంది, పైన ఉంటుంది.
పైన. ఓ, అంటే ఎలా ఎక్కాలి అది?
అది అక్కడి నుంచి ఇంకో చిన్న గుట్ట అని ఉంటుంది. అప్పుడు అక్కడి నుంచి రహదారి ఉండే, ఆ రహదారి నుంచి ఈ మధ్యలో ఉంటుంది అది.
ఆహా, కోట ఉంది పైన.
ఆ కోట అప్పుడు రాజులు మేము ఎక్కినాం అంతా ఈ గుట్ట మొత్తం కలదిరిగినాం కంప్లీట్గా.
మీరు ఎక్కారా ఎప్పుడన్నా? అవునా? అంతేనా?
అక్కడ అప్పుడు ఇప్పుడు కాదు, ఇవన్నీ వాళ్ళు నిర్మించినాయి, ఇప్పుడు ఎవరు కట్టినది కాదు.
అవును, మనకు తెలుస్తుంది, శాసనం రాసి ఉంది కదా.
ఇక్కడ ఈ ఆయన శాసనాలు ఇవన్నీ అప్పుడు స్వయంగా అక్కడ ఆన్వెశ్వరమ్మ దేవత అనే ఇక్కడ ప్రతిష్ఠింపబడింది అనేది అప్పట్లో ఆ టైంలోనే ఈ యొక్క మహాత్ముని పరమశివుణ్ణి ప్రతిష్ఠింపబడింది.
అవును, మనకి పానగల ఛాయా సోమేశ్వరాలయం 12వ శతాబ్దం అనుకుంటా అండి, ఇంచుమించు 11, 12 శతాబ్దం.
11వ శతాబ్దంలో అక్కడ ఉన్నాయి.
అంటే ఇది కూడా అప్పుడు ప్రతిష్ఠించింది మనం ఆ కాలంలోనే.
అప్పుడు ప్రతిష్ఠించింది, ఆ కాలంలో ప్రతిష్ఠించింది.
కానీ మనకి దారి కరెక్ట్ గా లేదు. అది బాగుంటే అందరు పబ్లిక్ కూడా రావడానికి ఇష్టపడతారు. నేను ఫస్ట్ వచ్చిన 2 టైమ్స్ కి ఇప్పటికే చాలా చేంజ్ వచ్చింది దారికి. అప్పుడైతే నేను అసలు అమ్మో నేను ఎందుకు వచ్చాను ఇంత పైకి ఎక్కలేను అనుకున్నాను. కానీ శివయ్య అనుగ్రహం ఉంటేనే ఇక్కడికి రాగలిగిన, అది నేను నిజంగా చెప్పగలుగుతున్నాను. కానీ ఇప్పటికి వచ్చినప్పటికీ దారి చాలా చేంజ్ చేశారు మీరు. ఎలా చేస్తున్నారో కానీ దాన్ని చెక్కి మొత్తానికైతే బాగా చేశారు. చాలా బాగుందండి దారి కూడా.
అయితే ఇప్పుడు ఇంకా కూడా ఇప్పుడు బోర్ వేస్తున్నాం. ఇక్కడ బోర్ వేసి ఇప్పుడు గుట్ట మీద పైప్ లైన్ తెస్తున్నాం.
గుట్ట మీదకి పైప్ లైనా?
మేజర్గా ఇప్పుడు ఏంటంటే ఏ పని చేయాలన్నా కరెంటు ముఖ్యం.
అవును, వాటర్, కరెంటు.
కరెంటు కూడా మన కరెంటు కూడా స్థానిక అటువంటి ప్రజాప్రతినిధులతో మాట్లాడినాం, వాళ్ళు కూడా సహకరిస్తే ఇక్కడ స్థానికంగా ఆర్జాలవాయి గ్రామ అందరు ప్రజలు కూడా దీన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తామని వాళ్ళు కూడా మా వంతు ఈ మా ఊళ్ళో ఇంత భగవంతుడు ఇంత శక్తిమైన భగవంతుడు ఉండని మాకు కూడా ఇన్ని రోజులు తెలియలేదు. మీరు అందరు ఎక్కడెక్కడో వస్తుంటే మేము కూడా మా వంతు మేము చేస్తామని వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు.
ఓకే.
వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఊళ్ళో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పెద్ద మనుషులు కావచ్చు, వాళ్ళందరూ కూడా మేము ముందుకు వస్తామని వస్తున్నారు. ఈ రోజు కూడా ఈ రోడ్డు చేయించి ఇక్కడ బోర్ పాయింట్ పెట్టే ఆలోచన, బోర్ వేయించే ఆలోచన ఉంది. ఇవాళ ఈ 10-15 రోజులలో కరెంటు తీసుకొచ్చినాక, కరెంటు బోర్ వచ్చినాక ఈ మెట్ల సదుపాయం చేయడానికి, ఈ యొక్క గుడి నిర్మాణానికి కూడా అందరం శ్రీకారం చుడుతున్నాం.
ఓకే.
ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మేము మా వంతు మేము చేస్తాం, మా వంతు అందరూ వస్తున్నారు భక్తులు.
అవును.
అందరూ కూడా భగవంతునికి చేస్తున్నాం అనేటువంటి కార్యక్రమాన్ని అందరూ చేసుకొని పోతే భగవంతుడు వాళ్ళకి కావాల్సినటువంటి సంపూర్ణ ఆరోగ్యం కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి అష్టైశ్వర్యాలు కానీ కలగాలని మేము కూడా కోరుకుంటున్నాం. దాంతోపాటు ఆ భగవంతుడు వాళ్ళకి వీడికి వచ్చిన వాళ్ళకి ఒకసారి వచ్చిన వాళ్ళు మీరు కనుక కష్టపడి ఫస్ట్ సారి వచ్చి ఇట్లా ఎట్లా వస్తున్నారో ఒకటికి 4-5 సార్లు వస్తున్నారు.
అవును.
వాళ్ళు కూడా వచ్చి మేమేదో చేస్తాం, మా వంతు కూడా మాకేదన్నా బాధ్యత ఇరా అని అంటారు.
అవును.
అంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఆ రహదారి ఒకటి మంచిగా చేయడం.
మెయిన్ మనకి మెట్ల సదుపాయం అదేదైనా ఉంటే భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో రావడానికి కూడా మనకి ఇష్టపడతారు. కానీ ఇప్పటికైనా కొంచెం ఎక్కువ వస్తుంది, మరీ అంత ఘోరంగా అయితే లేదు, ఎక్కలేము అనేది అయితే లేదు. మంచినే ఉంది.
అయితే మన ఎస్టిమేషన్ వేయించినాం, ఇక్కడికి ఒక 14 పోల్లు పడుతున్నాయి. ఏది గుట్ట మీద నుంచి ఆ కరెంట్ కనెక్షన్ ఎస్టిమేషన్ అయ్యింది.
కరెంటుకు ఓకే.
ఈ మొన్న వారం 10 రోజులలో కరెంటు పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చేసినాక తదుపరి ఆలోచన ఏంటంటే బోర్ వాటర్ పైకి తీసుకొస్తాం. బోర్ వాటర్ పైకి తీసుకొచ్చినాక తదుపరిగా నిరంతరం దీని డెవలప్మెంట్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అందుకోసం మేము మీరు కూడా ఇంకా అంటే ఇది ఎవరి కోసమో కాదు, అందరి కోసం మన బాధ్యతగా ఆయన మనకి ఇచ్చినటువంటి ఈ బాధ్యత నువ్వు చెయ్యి అని నాకు ఎంతవరకు ఈ బాధ్యత అప్పచెప్తాడో అంతవరకు చేసి నేను పక్కకు తప్పుకుంటాను.
లేదు లేదు, మన బాధ్యత అంతే. మన ఇంకోటి మన సనాతన ధర్మాన్ని కూడా మనము నిలుపుకోవాలి కదా.
అట్లా
అందరికీ మన తరతరాలు పిల్లలకి కూడా మనకి గుట్ట ఎక్కడెక్కడికో వెళ్తున్నాం మనం, అలా కాకుండా మనం ఈ గుట్టను కూడా ఒకటి చెరువు గట్టు టైప్ లో మనం కూడా దీన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇంకోటి అందరు ట్రెక్కింగ్ అని వెళ్తున్నారు కదా, చాలా మంది ఎక్కడికో వెళ్తున్నారు కదా, అలా కాకుండా ఇది కూడా ఒకటి వచ్చి చూస్తే కూడా మనకి చాలా సంతోషంగా ఉంటదని నేను కూడా కోరుకుంటున్నాండి.
ఇక్కడ మీకు ఇంకా తెలియని విషయం ఒకటి ఏంటంటే, ఇక్కడ ఈ చుట్టుపక్కల మీరు ఎన్ని గుళ్ళని చూడండి, దానికి ఒక మార్పు ఏముంటుందంటే ఉదయాన సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ ఉదయ సముద్రం, ఆ ఉదయ సముద్రంలో ఆ సూర్యుని ప్రతిభ పడుతుంది.
అవును.
ఆ సముద్రంలో సూర్యుడు ఉదయించినప్పుడు మధ్యలో ఆ యొక్క కిరణాలు ఇక్కడ తగులుతున్నాయి, ఇక్కడ పడుతున్నాయి.
డైరెక్ట్ స్వామి వారి మీద పడుతున్నారు. ఓకే.
అసలు మేమే అసలు ఇన్నేళ్ల నుంచి ఒక నిన్న ధ్యానంలో కూర్చున్నాం. ఇక్కడ ధ్యానంలో కూర్చొని చూస్తే ఆడ ఉదయించే ఆ ఉదయ సముద్రం ఇక్కడ చూస్తే మీరు చూడండి, ఇట్లా లేవలకు కనపడుతుంది ఆ వాటర్. అంటే ఆ కిరణాలు వచ్చి ఇక్కడ పడుతున్నాయి. మీరు 6 గంటలకు వచ్చి మీరు ఇక్కడ చూడండి, అది మీరు ఆ అద్భుతాన్ని మీరు చూడగలరు.
నేను ఆ రోజు వచ్చాను కదా 6 o'clock, ఆ రోజు మీరు కూడా ఉన్నారు కదా.
అంటే గమనిస్తే ఇక్కడికి వచ్చిన వాళ్ళు గమనిస్తే అది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇక్కడ ఉండి చూస్తే ఆ సెంటర్లో వస్తాడు సూర్యుడు, డైరెక్ట్ ఇక్కడికి పడుతుంది ఆ సూర్యకిరణం. అంటే అంత అద్భుతమైనటువంటి ఇక్కడ ఈ ప్రకృతి అందాల మధ్యలో
ఇక్కడ అన్నేశ్వరమ్మ మాతన మనకి
ఇక్కడ ఆమె అనేశ్వరమ్మ మాత అప్పుడు ఆమె నిలిచిన ఉంది. ఇంకా పైన కూడా పాదాలు ఉంటాయి అమ్మవారి.
అంటే అమ్మవారివి. ఓకే, ఇక్కడ కూడా పాదాలు ఉన్నాయి, అమ్మవారివేనా?
ఇక్కడ కూడా పాదాలు ఉంటాయి. ఈ మళ్ళీ అక్కడ శిలాశాసనాలు రాసి ఉన్నారు దీనికి సంబంధించిన.
ఎక్కడ రాసిన? ఇక్కడ ఉన్నాయి.
అక్కడ కూడా రాసి ఉన్నాయి.
ఎక్కడ మనం చూద్దాం.
అక్కడ చుట్టూ బౌండరీస్ చేసినాం చూడండి, వైట్ కలర్.
ఆహా, అక్కడనా?
అక్కడ కూడా
చూద్దాం రండి. ఎంత పెద్దగా రాసి ఉందో చూడండి అక్షరాలు.
రాసి ఉన్నాయి. ఎంత పెద్ద అక్షరాలు
ఇవి మనకు అసలు అర్థం కావండి. ఇవి ఎవరో అంతా చెక్కేస్తున్నారా?
ఇవన్నీ.
బండ అంతా పోతుంది.
అది కొంత ఇక తెలిసి తెలియక వాళ్ళు దీని మీద తెలియక నడుస్తారు. అందుకోసం దీని చుట్టూ బౌండరీస్ చేయించినాం, అది గుర్తుపట్టాలని.
ఓకే, చూడండి ఇంత పెద్ద శాసనం రాశారు చూడండి. మనకంటే అప్పటిది మనకేమన్నా ఎవరికన్నా తెలిసి ఉంటే దీని చరిత్ర అంతా అర్థం అవుతుందండి.
దీని మళ్ళా ఈ యొక్క ఏదైతే ఏకశిల ఉంటాడు భీమలింగేశ్వర స్వామి,
భీమలింగేశ్వర స్వామి అంటే అది స్వయంభూనా? అది కూడా ప్రతిష్ఠించారు.
ఇక మనం చూడలేదు, బట్ మనం అక్కడ కనపడ్డ ఆనవాళ్ళని చూసి ఇప్పుడు మనం అనుకోవాల్సింది.
ఓకే,
కానీ మన వయసుకు తగ్గ కాదు అంచనా వేసేది, మన చేయలేము, అంచనా చేయలేము.
అంతే అని మనం అసలు మిరాకిల్ ఇది మనకు స్వామివారు కనిపించారు.
అంతే.
మన శక్తి ఎంత వరకు ఉందో మనం ఏం చేయాలో దాన్ని చేయాలి.
ఇక్కడికి వస్తే ఇవన్నీ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా
అసలు పచ్చని పంట పొలాలు, తోటలు, అసలు చాలా అద్భుతంగా ఉంది అసలు.
ఒక ఆహ్లాదకరంగా ఉంటాయి. ఈ ఎక్కడ కూడా ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కూడా వేణుగోపాల స్వామి పూజ చేయడానికి ఇక్కడ నుంచి వాటర్ కొంచపోవాలి, అక్కడ పూజ జరగాలంటే. అది చరిత్ర ఉన్నది.
అవునా?
ఇక్కడ నుంచి తీసుకుపోయి ఆ వేణుగోపాల స్వామి కాడ పూజ చేసే ఇక్కడ నుంచి ఈ ప్రతిభ ఆనవాళ్ళు తీసుకుపోయి అక్కడ నిలిపారు.
అదేలేండి.
ఫస్ట్ ఇక్కడనే అసలు స్వయంగా ఇక్కడ మరి వీడికి వచ్చిన మేము చిన్నపిల్లలప్పటి నుంచి కానీ మాకు ఊహలు తెలిసినప్పటి నుంచి కానీ ఇది ఒక అద్భుతం అన్నట్టే.
ఓకే, ఆ ఉదయ సముద్రం కూడా మనకు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఉదయ సముద్రం ఉంటది కదా, ఈ అంతా మళ్ళీ ఇటు చుట్టూ ఈ గుట్ట చుట్టూ ఇట్లా వ్యూ లాగా ఉంటది.
అవును.
ఇది అర్ధచంద్ర ఆకారం లేక ఈశాన్యంలో సముద్రం ఉదయించే అంటారుగా, ఉదయించే సూర్యునిలాగా ఎలాగో ఉదయ సముద్రం కూడా ఉదయించే దాన్ని కలిపే పెట్టిరో ఏమో మరి ఇక్కడ అప్పుడు రాజుల కాలం నుంచి కావచ్చు, మనకంత హిస్టరీ తెలియదు, అంటే అది లేదు.
అవును కావచ్చు, మనకు అది తెలియదు కదా హిస్టరీ అనేది. మనకంత అంటే మనకంత స్థాయి లేదు, అర్హత కూడా లేదు, అంత
ఆయన అంచనేసి ఆయన
శక్తి కూడా మనకు లేదు.
ఇన్నేళ్ల తర్వాత పూజలు అందుకునే ఆ సమయాన్ని ఇప్పుడు ఎందుకు కల్పించిండో మరి అది కొత్తగా మాకు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు బాధ్యతగా తీసుకొని
కల్పించిండో మన అంటే మీకేమన్నా కల్లోకి వచ్చి చెప్పిరా స్వామివారు, లేకపోతే మీరే వచ్చారా ఇట్లా?
అట్లాంటివి ఏం లేవు. మామూలుగా ఆలోచన వచ్చిన విధానాన్ని బట్టి ఒకరికొకరు 10 మంది జమ అయినాం. ఫస్ట్ రోజు 10 మంది వచ్చినాం. 10 మంది వచ్చిన తర్వాత ఇక అదే కంటిన్యూగా.
కంటిన్యూ.
కాకపోతే మనం ఏంటంటే ఆధ్యాత్మికంగా ఒక 18 ఏళ్ళ నుంచి మెడిటేషన్లో ఉన్నాం కాబట్టిగా సరే ఇక్కడికి వచ్చి మెడిటేషన్ చేయడంతో సరే దీన్ని ఇంకా కొంత పబ్లిక్లోకి తీసుకపోతే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఆ భగవంతుని దర్శించుకొని ఒక మంచి మార్గంలో మారాలనే ఆలోచనతోటి మేము కూడా కొంచెం ఖర్చు మా సొంతమైన పెట్టుకొని అయినా చేయడానికి, దీన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నాం.
దీన్ని మరో చెరువుగట్టుగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి నేనైతే. అంతే కదా.
ఇక మరో మహాశివుని అంటే ఆయనే ఈయన ఆయన ఏ రకంగా అయినటువంటి పూజలు చేయించుకుంటాడో, ఏ రకమైనటువంటి అభివృద్ధి చేసుకుంటాడో, ఎంతమంది పబ్లిక్ని పిలుచుకుంటాడో, ఎంతమంది చేయాలో ఆయన చేతుల మన వంతు బాధ్యత ఎంతవరకు ఇచ్చిండో అది చేయడమే మన బాధ్యత, అంతే.
ఇంకా అంతా మన చేతిలో లేదు, అంతే. మనం ఏం చేయగలిగితే అది చేయాలి.
మనకు ఆ శక్తి ఎంతవరకు ఇస్తాడో అంతవరకు చేసి ఆయన ఎంతవరకు ఆగమంటే అంతవరకు ఆగుతాం, అంతే. ప్రస్తుతానికైతే మేము ప్రజెంట్ కార్యనిర్వహణ అంటే ఈ బోర్ ఒకటి వేయడం, కరెంట్ ఒకటి తీసుకురావడం, మెట్లు కూడా ఆల్రెడీ అందరూ దాతలు ముందుకు వస్తున్నారు.
మెట్లు ఎలా ముందుకు వచ్చారా?
గుడి నిర్మాణాన్ని కూడా మీరు స్టార్ట్ చేస్తారో చెప్పండి స్వామి, మేము మా వంతు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈ వనరులు కరెక్ట్ లేక ఆ కరెంట్ ఒకటి బోర్ ఒకటి తీసుకురావడానికి అది చేస్తున్నారు.
అవును, మనకు పైకి రావడానికి కూడా ఇబ్బంది కదా. మేము కూడా మా వంతు నా వల్ల ఏదైనా అయ్యేది ఉంటే ఖచ్చితంగా నేను కూడా చేస్తాను మనస్ఫూర్తిగా చెప్తాను.
ఎవరికి మేము ఇది అని అడగట్లేము. ఆ శివయ్య ఆయన ఎవరికి ఏమి ఇయ్యాలని ఆలోచన కల్పిస్తాడో ఆ ఇచ్చిన వాళ్ళే వాళ్ళే స్వయంగా ప్రకటించుకొని చేసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అంటే వాళ్ళకి తోచింది వాళ్ళు, దేవుడు ఏది సంకల్పం ఇస్తే వాళ్ళకి అది.
ఇక్కడ ఎవరిది ఎవరిది ఏం లేదు, అంత ఉన్న రోజుల భగవంతునికి 10 మందికి ఆ యొక్క భక్తిని ప్రచారం చేయడమే మన బాధ్యత.
అవును, అంతే అంతే. మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంతే.
అంతవరకు మనం తీసుకెళ్ళడం మంచి మార్గంలో.
ఇప్పుడున్న
ఇప్పుడు ఉన్నటువంటి వాస్తవికంగా చూసుకుంటే ఈర్ష్య, ద్వేషం ఇవన్నీ పెంచుకొని మానవులు ఉండాల్సినటువంటి స్థితిని వదిలేసి ఒక రాక్షస తత్వాన్ని పొందుతున్నారు.
అవును అవును,
వాస్తవికంగానైతే తన మన అనేది లేకుండా యువత కానీ చెడిపోతున్నారు. తల్లిదండ్రులని గౌరవించాల్సినటువంటి బంధం బాంధవ్యాలు అన్నీ వదిలేసి ఒక విభిన్న పాత్రలు పోషిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మంచి మార్గంలో నడవాలని మేము కూడా నిరంతరం ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
Thank you అండి. ఇక్కడ చూడండి అన్నేశ్వరమ్మ మాత అండి. మనకి అమ్మవారు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు, అన్నేశ్వరమ్మ మాత. చూడండి దీపం ఎప్పుడు అఖండ దీపం వెలుగుతూనే ఉంటదండి. ఇక్కడ మనకి ఇక్కడ దీపం వెలుగుతూ ఉంటది. ఎవరో ఒకరు భక్తులు వస్తున్నారు, వెలిగించి వెళ్తున్నారండి. ఇక్కడ కింద గృహలాగా ఉందండి, చిన్నది ఇట్లా గుట్ట ఇట్లా ఉన్నది. అక్కడ కూడా చూద్దాం మనం ఆ కాలం నాటి చెక్కిన శిలలు అండి అవన్నీ. ఆ శిలలు చూద్దామండి ఇక్కడ కూడా మనము. ఓం నమ శివాయ అండి. స్వామి వారికి ఒక చెంబు నీళ్లు పోసినా కూడా చాలండి మనం. చూడండి అప్పటికి చెక్కడాలండి, అది సగం విరిగిన పోయిన విగ్రహాలు ఉన్నాయి చూడండి, రెండు ధ్వంసమైనవి చూడండి. ఇక్కడ ఇది అది మనకి అర్థమయ్యేటట్టు చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ పార్ట్ సగం అండి, అది సగం బొమ్మ మనల్ని ఇది విరగ్గొట్టారు చూడండి. మనకి ఇంత పైన ఎత్తులో కూడా ఈ మన విగ్రహాలు ధ్వంసం అవుతున్నాయి చూడండి. మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలండి. అందరూ చేయూతనివ్వండి, అందరూ ముందుకు రండి. మనము ఎలాగైనా మన ఆచారాలని మనము అన్ని మన సనాతన ధర్మాన్ని కూడా మనం కాపాడుకోవాలని కోరుకుంటున్నా అండి. ఓం నమ శివాయ అండి. ఇంత పెద్ద గుట్ట మన నల్గొండలో ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నా అండి నేను. ఎందుకు అంటే మనకి ఇక్కడ ఒక చెంబు నీళ్లు పోసినా చాలండి స్వామివారికి. ఆయన ఏమి మనకు అభిషేకాలు అవన్నీ కావాల్సిన అవసరం లేదండి. బిందెలు బిందెలు పాలు, పెరుగు, తేనె, ఒక చెంబు వాటర్ పోసి మనం కోరుకొని ఓం నమ శివాయ అని భక్తితో మనం ఏది కోరుకున్నా కూడా ఆ స్వామివారు మనకు ఖచ్చితంగా చేస్తారండి. ఆ నమ్మకం నాకుందండి. నాకు గుర్తు ఊహ వచ్చిన దగ్గర నుంచి శివుడిని పూజ చేస్తున్నా అండి. మనకి చాలా కూడా మంచి జరుగుతుందండి. చూడండి అసలు ఈ చిన్న బండరాళ్ల కింద ఇలా ఉన్న విగ్రహాలను కూడా అసలు ధ్వంసం చేశారంటే మనం ఇంకా ఏ రకంగా ఆలోచించుకోవాలండి. నిజంగా అండి ఇది ఒక గుట్ట, ఒక అద్భుతం అండి. అన్నేశ్వరమ్మ గుట్ట పేరు కూడా చూడండి, అన్నేశ్వరమ్మ మాత కూడా ఉన్నారు కదా మనకి. అలాగే ఈ గుట్ట కూడా అండి మనకు చూడండి, అదంతా కట్టడం రాతి కట్టడం ఆ రోజుల్లో ఆ కాలంలో కట్టింది. ఇంత ఎత్తు గుట్ట మీద పైన అంటే మహా అద్భుతంగా ఉందండి. చాలా సంతోషంగా ఉందండి నాకైతే. కొంచెం కూడా ఈ గుట్ట ఇంత హైట్ లో మనం ఎక్కాము అయ్యో నొప్పులు అలా అనిపించట్లేదండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు అంటే మనము స్వామివారి దైవ స్మరణతో మనం ఓం నమ శివాయ అనుకుంటా ఎక్కితే మనకి ఏది ఉండదండి. మీరు అందరూ కూడా ఈ గుట్ట మీదకి రావాలని కోరుకుంటున్నాండి. Thank you.
ఓకే అండి, బాయ్ బాయ్ అండి. నేను మళ్ళీ ఇలాంటి పురాతనమైన టెంపుల్స్ కూడా మీ ముందుకు ఇంకా కూడా తీసుకొస్తా అండి. Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.